చేస్తున్నావు మమ్మీ?
ఇగో సాయంత్రం మన ఆవినింది నాని. ఇక మన ఆవి ఇంతే ఫస్ట్ ఫస్ట్ పాలు ఆ జీకిన తర్వాత ఇగో ఈ పాలు కాగబెట్టి ఇగో జున్ను చెయ్యాలి.
జున్ను పాలు జున్ను పాలు
పాలు ఇట్లా ఎందుకున్నాయి అంటే ఫస్ట్ ఫస్ట్ పాలు కదనా, ఫస్ట్ పాలాయే ముర్రు పాలు అంటారు వీటిని.
మరి
ఈ వీటిని వేడి చేసి జున్ను చేయాలి. జున్ను చేసి ఆ పెద్దేవుని కాడ మనం పెద్దేవుని కాడ పెట్టుకుంటాం. ఇక దుర్గమాత అని వాళ్ళు అంటారు కాదు కానీ మనమే పెద్దేవుడు అంటాం.
పెద్ద
పిల్లని వేసింది. ఇక మళ్ళీ పాలు పిల్ల పాలు చీకింది. ఇలాగే చీకినాక ఇక మళ్ళీ చెంబెడు పాలు ఇచ్చింది. ఇక చెంబెడు పాలు ఇక జున్ను చేస్తాను. జున్ను చేసి ఇక పెద్ద కాడ పెడతాను అని మళ్ళీ ఆడపిల్లని ఇచ్చిందిరా మంచిగా. అమాసకు ఆడపిల్లని ఇస్తేనే మంచిది. ఈ పాలు పోసినాం చూడండి ముర్రుపాలు. అయితే ఇప్పుడు జున్ను ఇక ఇప్పుడు పాలు జున్ను జున్ను అయింది. ఇక దించుతానని ఇప్పుడు పాలు జున్ను చేసిన ఇక దించి ఆ పెద్ద కాడ పెట్టాలి. ఇక ఇట్లా అయింది. పెద్ద కాడ పెట్టి ఇది జున్ను నానిగో పాలు ఇట్లా అయింది జున్ను లెక్క. కావు అది పుట్టి నాలుగు గంటలు కాలే కానీ అది అమ్మ నిడిచిపెట్టింది మనతోనే ఉంటుంది. నాలుగు గంటలు కానేలే, రెండు గంటలు అయిందా? కాదు అలా మమ్మీ నిడిచిపెట్టింది. విడిచిపెట్టి మనతోనే ఉంటుంది. ఇక పొయ్యి కాడ పొయ్యి కాడ ఉంది. ఇంట్లోనే మంచం చుట్టూ తిరుగు. ఆ మంచమే నేను మంచాల వంటాయి. అలా అమ్మేమో అక్కడ కొట్టుకుంటాను. అయ్యో మాకి పడ్డది కాదు, మాకి పడ్డది పో.